సోదరిమణులారా, సో ఇంటర్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్కి సంబంధించి గురుకుల సొసైటీ కాలేజీలకు సంబంధించి మొత్తం టీఎస్ఆర్జేసి రెండు వేల ఐదు వందల నలభై ఆరు మంది ఎగ్జామ్స్ రాస్తే రెండు వేల రెండు వందల పదకొండు మంది పాస్ అయ్యారు. ఇది ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది నాలుగు శాతంగా ఉన్నది. ఇక టీఎస్డబ్ల్యూఆర్జేసీని మనం తీసుకున్నప్పుడు పదహారు వేల పదిహేను మంది ఎగ్జామ్స్ రాస్తే పన్నెండు వేల నూట నలభై ఎనిమిది మంది ఎగ్జామ్స్ పాస్ అయ్యారు. ఇది డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది ఐదు శాతం రిజల్ట్ ఉన్నది. మూడోది టీఎంఆర్జేసీ ఎగ్జామ్స్, అంటే ఈ గురుకుల సొసైటీలోని పేర్లు అవి. టీఎంఆర్జేసీని మనం తీసుకున్నప్పుడు జూనియర్ కాలేజీలు తొమ్మిది వేల ఎనిమిది వందల ఆరు మంది ఎగ్జామ్స్ రాస్తే ఏడు వేల నూట నలభై మూడు మంది పాస్ అయ్యారు. ఇది డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది నాలుగుగా ఉంది రిజల్ట్. ఇక నాలుగోది ఎంజేపీటీడబ్ల్యూ ఆర్జేసీని మనం తీసుకున్నప్పుడు ఇక్కడ పదమూడు వేల ఏడు వందల అరవై ఒక్క మంది ఎగ్జామ్స్ రాస్తే పదమూడు వేల ఏడు వందల అరవై ఒక్క మంది ఎగ్జామ్స్ రాస్తే తొమ్మిది వేల ఎనిమిది వందల మంది పాస్ తొమ్మిది వేల ఎనిమిది వందల పంతొమ్మిది మంది తొమ్మిది వేల ఎనిమిది వందల పంతొమ్మిది మంది పాస్ అయ్యారు. అంటే ఇది డెబ్బై ఒకటి పాయింట్ మూడు ఐదు శాతంగా ఉన్నది రిజల్ట్. ఇక టీటీడబ్ల్యూఆర్జేసీని మనం తీసుకున్నప్పుడు ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది మంది పాస్ అయితే ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది మంది ఎగ్జామ్స్ రాస్తే ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది మంది పరీక్షలు రాస్తే ఇందులో గురుకుల సొసైటీలో ఐదు వేల ఏడు వందల ఎనభై మూడు మంది ఈ టీ టీటీడబ్ల్యూఆర్జేసీలో పాస్ అయ్యారు. ఇది అరవై తొమ్మిది పాయింట్ ఏడు ఆరు శాతంగా ఉంది. ఇక కేజీబీవీలను తీసుకున్నప్పుడు పదమూడు వేల పది మంది ఎగ్జామ్స్ రాస్తే కేజీబీవీ జూనియర్ కాలేజీల నుంచి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఒక్క మంది పాస్ అయ్యారు. ఇది అరవై ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది శాతంగా ఉన్నది. ఇక మోడల్ స్కూల్స్ను మనం తీసుకున్నప్పుడు పదిహేడు వేల ఎనిమిది వందల తొంభై మంది విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తే ఇంటర్ ఎగ్జామ్స్ బాలబాలికలు తొమ్మిది వేల మూడు వందల తొమ్మిది వేల మూడు వందల మంది తొమ్మిది వేల మూడు మంది తొమ్మిది వేల తొమ్మిది సున్నా సున్నా మూడు తొమ్మిది వేల మూడు మంది ఎగ్జామ్స్ పాస్ అయ్యారు. ఇది యాభై పాయింట్ మూడు రెండు శాతంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో మొత్తంగా మనం చూసినప్పుడు ఎనభై ఒక్క వెయ్యి మూడు వందల పదిహేడు మంది ఎగ్జామ్స్ రాస్తే యాభై నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది పాస్ అయ్యారు. ఇది అరవై ఏడు పాయింట్ నాలుగు నాలుగు శాతంగా ఉన్నది. టాప్ మోస్ట్ టీఎస్ఆర్జేసీ ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం రిజల్ట్ సాధిస్తే లీస్ట్లో మోడల్ స్కూల్స్ యాభై పాయింట్ మూడు రెండు శాతంతో ఉన్నది. ఇది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ సంబంధించి గురుకుల కాలేజీ సొసైటీలకు సంబంధించిన తెలియజేస్తా ఉన్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.